నమస్తే, welcome to Ranakshetram రెండు వేల ఇరవై నాలుగు. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికల వాతావరణం క్రమేపీ వేడెక్కుతోంది. దీంతో రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. అధికార విపక్షాలు గెలుపు కోసం మునుపెన్నడూ లేని రీతిలో హోరాహోరీగా తలపడుతూ ఉండడంతో ఒక్కో నియోజకవర్గం ఒక్కో యుద్ధరంగంగా మారిపోయాయి. రాజకీయ వ్యూహాలు, సామాజిక పరిస్థితులు, జరిగిన అభివృద్ధి, పేరుకుపోయిన సమస్యలు ఇవన్నీ గెలుపోటములను ప్రభావితం చేయబోతున్నాయి. రాష్ట్రంలో ఒక్కో నియోజకవర్గానికి ఒక్కో చరిత్ర, విలక్షణత ఉంటుంది. ఒక సెగ్మెంట్లో బలంగా ఉన్న పార్టీ మరో పార్టీ బలహీనంగానూ ఉండొచ్చు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని అసెంబ్లీ నియోజకవర్గాల సమగ్ర ముఖ చిత్రాన్ని రణక్షేత్రం రెండు వేల ఇరవై నాలుగు పేరుతో మీ ముందుకు తెస్తోంది Swatantra TV. ఇందులో భాగంగా ఇవాల్టి రణక్షేత్రంలో విజయవాడ సెంట్రల్, ఏలూరు నియోజకవర్గాల చరిత్రలను తెలుసుకుందామా? విజయవాడ నగరం అంటే ఒకప్పుడు అమ్మో అనుకునేవారు. గొడవలు, కక్షలు, కార్పణ్యాలతో రగిలిపోయేది. నిత్యం గ్రూపుల మధ్య గొడవలు, సెటిల్మెంట్లు, గూండాలు, రౌడీలు, బ్లేడ్ బ్యాచ్లు, రెక్కీలు, ప్లాన్లు, మర్డర్లు, ఇలా ఒకటి కాదు అన్ని రకాలుగా ఒక నెగిటివ్ యాటిట్యూడ్తో ఉండేది. ఒక రక్త చరిత్ర కలిగిన నియోజకవర్గంగా చరిత్ర పుటల్లోకి ఎక్కింది. ఇప్పుడు ఆ పరిస్థితులైతే లేవు. కానీ నివురు గప్పిన నిప్పులా ఎప్పుడెలా ఉంటుందోనని సీనియర్లు ఆందోళన వ్యక్తం చేస్తూనే ఉంటారు. మరి అలాంటి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం ఎలా ఉంది? రణక్షేత్రంలో చూద్దాం పదండి.
రెండు వేల ఎనిమిదిలో ఏర్పడిన విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి ఇప్పటి వరకు మూడుసార్లు ఎన్నికలు జరిగాయి. కాంగ్రెస్, టీడీపీ, వైసీపీ ఒక్కొక్కసారి విజయం సాధించాయి. మూడుసార్లు మూడు పార్టీలను ఇక్కడి ప్రజలు గెలిపించారు. విజయవాడ కార్పొరేషన్ పరిధిలోని ఇరవై రెండు వార్డులను కలిపి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గాన్ని రెండు వేల ఎనిమిదిలో కొత్తగా ఏర్పాటు చేశారు. ఇలా మారిన తర్వాత ఈ ప్రాంత రూపురేఖలే మారిపోయాయి. నియోజకవర్గంలో మొత్తం జనాభా సుమారు మూడు లక్షల అరవై నాలుగు వేల నూట నలభై తొమ్మిది మంది ఉన్నారు. వీరిలో మొత్తం ఓటర్లు రెండు లక్షల ముప్పై ఐదు వేల ఏడు వందల ఇరవై మూడు మంది ఉన్నారు. పురుష ఓటర్లు ఒక లక్ష పదిహేను వేల ఏడు వందల యాభై రెండు మంది ఉంటే మహిళా ఓటర్లు ఒక లక్ష పంతొమ్మిది వేల తొమ్మిది వందల ఐదు మంది ఉన్నారు. ఇతరులు అరవై ఆరు మంది ఉన్నారు.
రెండు వేల తొమ్మిదిలో తొలిసారిగా జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన మల్లాది విష్ణు యాభై రెండు వేల నాలుగు వందల ఇరవై ఆరు ఓట్లతో విజయం సాధించారు. అయితే ప్రత్యర్థి వంగవీటి రాధాకృష్ణకు యాభై ఒక్క వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది ఓట్లొచ్చాయి. ఎనిమిది వందల నలభై ఎనిమిది ఓట్ల స్వల్ప మెజారిటీతో మల్లాది విష్ణు గెలుపొందారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి బోండా ఉమామహేశ్వరరావు విజయం సాధించారు. ఈ ఎన్నికల్లో బోండా ఉమామహేశ్వరరావుకు ఎనభై రెండు వేల ఆరు వందల అరవై తొమ్మిది ఓట్లు రాగా ప్రత్యర్థి పూనూరు గౌతమ్ రెడ్డికి యాభై ఐదు వేల ఐదు వందల ఎనిమిది ఓట్లొచ్చాయి. బోండా ఉమా ఇరవై ఏడు వేల నూట అరవై ఒక్క ఓట్ల మెజారిటీ సాధించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన, తెలుగుదేశం పార్టీలు విడివిడిగా పోటీ చేశాయి. అయితే జనసేన కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకుని విజయవాడ సెంట్రల్ నుంచి పోటీ చేయలేదు. దీంతో కమ్యూనిస్టుల తరపున పోటీ చేసిన చిగురుపాటి బాబురావుకి ఇరవై తొమ్మిది వేల మూడు వందల ముప్పై మూడు ఓట్లొచ్చాయి. ఇదే ఎన్నికల్లో బోండా ఉమాపై కేవలం ఇరవై ఐదు ఓట్ల స్వల్ప తేడాతో మల్లాది విష్ణు గెలిచారు. వైసీపీ అభ్యర్థి మల్లాదికి డెబ్బై వేల ఏడు వందల ఇరవై ఒక్క ఓట్లొస్తే టీడీపీ నుంచి బోండా ఉమాకి డెబ్బై వేల ఆరు వందల తొంభై ఆరు ఓట్లొచ్చాయి. రేపు రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్లో టీడీపీ, జనసేన మిత్రపక్షాలుగా పోటీ చేస్తున్నాయి. అందులో భాగంగా విజయవాడ సెంట్రల్ నుంచి బోండా ఉమామహేశ్వరరావు సీటు దక్కించుకున్నారు. వైసీపీ నుంచి రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన మల్లాది విష్ణుని తప్పించి ఈసారి వెల్లంపల్లి శ్రీనివాస్ని ఇన్ఛార్జిగా నియమించారు. ఈ నేపథ్యంలో విజయవాడ సెంట్రల్లో రాజకీయాలు ఒక్కసారిగా భగ్గుమన్నాయి. అటు వైసీపీ, ఇటు టీడీపీ రెండు చోట్ల అభ్యర్థులను ప్రకటించాయి. దీంతో రెండు పార్టీల్లోనూ అసమ్మతులు కాకరేపుతున్నాయి. విజయవాడ నడిబొడ్డున రాజకీయం రగిలిపోతోంది. ఎమ్మెల్యే మల్లాదిని కాదని వెల్లంపల్లి శ్రీనివాసరావుకి వైసీపీ సీటిచ్చింది. అలాగే తాజాగా పార్టీలో చేరిన వంగవీటి రాధాను కాదని పాత కాపు అయిన బోండా ఉమాకి తెలుగుదేశం అధినేత చంద్రబాబు సీటిచ్చారు. దీంతో వైసీపీలో మల్లాది విష్ణు వర్సెస్ వెల్లంపల్లి శ్రీనివాసరావు, టీడీపీలో వంగవీటి రాధా వర్సెస్ బోండా ఉమాగా పరిస్థితి మారింది. ప్రస్తుతం వీరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. అసలే బెజవాడలో పరిస్థితి అత్యంత సున్నితంగా ఉంటుంది. రేపు ఎన్నికల్లో ఎటువంటి పరిస్థితులు ఎదురవుతాయోనని ఇప్పట్నుంచే సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతోంది. ప్రస్తుతం రెండు పార్టీల నుంచి బుజ్జగింపుల పర్వం మొదలైంది. ఎమ్మెల్యే మల్లాది విష్ణుని బుజ్జగించేందుకు ఆళ్ల అయోధ్య రామిరెడ్డి లాంటి సీనియర్ నేతలను వైసీపీ హైకమాండ్ ప్రయోగిస్తోంది.
అయినా విష్ణు మెత్తపడేలా కనిపించటం లేదు. అవసరమైతే కాంగ్రెస్లో చేరి పోటీ చేస్తానని ఎమ్మెల్యే మల్లాది విష్ణు చెబుతున్నారు. అదే జరిగితే వైసీపీకి కష్టకాలమే అంటున్నారు. మరోవైపు టీడీపీ నుంచి చూస్తే వంగవీటి రాధాకు ఏం చెప్పి పార్టీలోకి తీసుకున్నారని అభిమానులు ప్రశ్నిస్తున్నారు. అంతేకాదు, టీడీపీ సీట్ ఇవ్వకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాధా కూడా మండిపడుతున్నారు. నిజానికి తనక్కడ సహకరించకపోయినా టీడీపీకి కష్టమేనని అంటున్నారు.
ప్రతి ఒక్కరికి విజయవాడ నగరం అంటే ఒక రకమైన భయం ఉండేది. భయాందోళనకి గురైన పరిస్థితులు అలాగే ఉండేవి. కాలేజీల్లో సైతం రాజకీయాలు నడిచేవంటే పరిస్థితులు ఎంత దారుణంగా ఉండేవో అర్థం చేసుకోవచ్చు. యువత ఇట్టే ఇటువైపు ఆకర్షితులయ్యేవారు. తమ బంగారు భవిష్యత్తును అంధకారం చేసుకునేవారు. అలాంటి పరిస్థితి నుంచి బెజవాడ బయటపడింది. విద్య, వర్తక, వ్యాపార, వాణిజ్య కేంద్రంగా మారిపోయింది.
బెజవాడ వంగవీటి సినిమాలు మీరు చూసే ఉంటారు. బెజవాడలో రాజకీయాలు ఏ స్థాయిలో ఉండేవన్నది చెప్పడానికి ఇలాంటివి కొన్ని ఉదాహరణలు. డెబ్బై ఎనభై దశకాల్లో విజయవాడ అంటే పగ, ప్రతీకార రాజకీయాలకు పెట్టింది పేరు. ఈ రంగంలో ఎందరో మహనీయులు, గొప్ప గొప్పవారు ఉన్నా హింస కూడా అదే స్థాయిలో ఉండేది. ఒక మాటలో చెప్పాలంటే బెజవాడ పేరు చెప్పగానే ఒక రకమైన భయం ఉండేది. యువతలోనూ చైతన్యం ఎక్కువగా ఉండడంతో వారు కూడా రాజకీయాల వైపు ఇట్టే ఆకర్షితులయ్యేవారు. దీంతో కాలేజీల్లో సైతం జోరుగా రాజకీయాలు నడిచేవి. అయితే ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. గడిచిన రెండు దశాబ్దాల్లో విజయవాడ రాజకీయ పరిస్థితుల్లో గణనీయమైన మార్పు వచ్చింది. హింస చాలా వరకు తగ్గిపోయింది. శాంతి భద్రతల పరిస్థితి కూడా మెరుగుపడ్డంతో గొడవలు, అల్లర్ల ఊసే లేకుండా పోయింది. ఒకప్పుడు బెజవాడ కాలేజీలంటేనే భయపడే యువత ఇప్పుడు అక్కడ చదువుకుని సరస్వతీ పుత్రులుగా మారుతున్నారు. ఉన్నత చదువుల అవకాశాలు పుష్కలంగా ఉండడంతో రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి యువత ఇక్కడికొచ్చి కోచింగులు తీసుకుంటోంది. అలాగే బిజినెస్ రంగం కూడా చాలా పురోగతి సాధించింది. మౌలిక వసతుల్లో మార్పు రావడంతో వర్తక వాణిజ్యాలు అభివృద్ధి చెందాయి. ఒకప్పుడు పెద్ద పల్లెటూరును తలపించే ప్రాంతాలు ఇప్పుడు బిజీ బిజీ వ్యాపార కేంద్రాలుగా మారిపోయాయి.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం గతంలో కన్నా మెరుగుపడినా ఇప్పటికీ అక్కడ అనేక సమస్యలు తిష్ట వేసుకునే ఉన్నాయి. బెజవాడ అనగానే నిత్యం రద్దీగా ఉండే ప్రాంతాలే కనిపిస్తాయి. ఎక్కడికక్కడ ఫ్లైఓవర్లు వేసినా ఫలితం అంతంత మాత్రంగానే ఉంది. ఎందుకంటే రాజధాని ప్రాంతంగా ఉండడంతో వచ్చిపోయే జనాలతో కిటకిటలాడుతూ ఉంటుంది. పెరిగిన రద్దీకి తగ్గట్లే సమస్యలు పెరిగిపోతున్నాయి.
విజయవాడ నడిబొడ్డున ఉండే ఈ నియోజకవర్గం విద్య, వ్యాపార, రాజకీయాలకు ప్రధాన ఆయువు పట్టు. నగరంలో Eluru road, Bandar road, B R T S రోడ్లను కలిపే విధంగా రహదారులను డిజైన్ చేశారు. అయినా ప్రధాన రోడ్లన్నీ జనం రద్దీతో కిటకిటలాడుతూనే ఉంటాయి. ట్రాఫిక్ కష్టాలన్నీ షరామామూలే అని చెప్పాలి. ఇక డ్రైనేజీలు సరిగా శుభ్రం చేయరు. పారిశుధ్యం ప్రధాన సమస్యగా ఉంది. నిత్యం వచ్చిపోయే వేలాది ప్రజల కారణంగా వచ్చే చెత్తను తీసేంత సిబ్బంది కార్పొరేషన్ దగ్గర లేదు. దోమలు, అనారోగ్యాలు కామన్ అయిపోయాయి. ఉపాధి మార్గాల్లేక యువత పెడదోవ పడుతుందనే విమర్శలు ఏళ్ల తరబడి వినిపిస్తూనే ఉన్నాయి. స్వతంత్రోద్యమం నుంచి నియోజకవర్గానికి ఎంతో చరిత్ర ఉంది. విశ్వనాథ సత్యనారాయణ, మంగళంపల్లి బాల మురళీకృష్ణ వంటి వారు ఈ ప్రాంతానికి చెందినవారే. ఘంటసాల సంగీత కళాశాల, రామకోటి మైదానం ఎంతో ప్రసిద్ధి చెందినవి. ఈ నియోజకవర్గంలో Governorpet, Lenin Centre, Besant road వ్యాపార, వాణిజ్య కేంద్రాలుగా విరాజిల్లుతున్నాయి. మెడికల్ కాలేజీలు ఇక్కడే ఉన్నాయి. జాతిపిత మహాత్మా గాంధీ నడయాడిన గాంధీనగరం ఈ నియోజకవర్గంలోనే ఉంది. ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన స్వరాజ్, జింఖానా మైదానాలు ఈ నియోజకవర్గంలోనివే. ఇక్కడే ఉన్న ఘంటసాల సంగీత కళాశాల ఎంతో సుప్రసిద్ధమైనది. నూట ఏడు ఏళ్ల క్రితం నిర్మించిన కాశీ విశ్వేశ్వర దేవాలయాలు ప్రసిద్ధి చెందినవిగా ఉన్నాయి. ఒకప్పుడు రాజుల కాలం నాటి గుహలు మొగల్రాజపురంలో కనిపిస్తాయి. ఇక్కడ సినిమా థియేటర్లు ఎక్కువగా ఉంటాయి. ఒకప్పుడు సినిమా హిట్టా ఫ్లాఫా అన్నది తెలియాలంటే విజయవాడ టాక్ మీదే సినీ ఇండస్ట్రీ అంతా ఆధారపడేది. నిర్మాతలు, హీరోలు సినిమా విడుదల రోజు విజయవాడలోనే ఉండేవారు. ఇక గాంధీనగర్లో గుర్తొచ్చేది ధర్నా చౌక్. ప్రజా నిరసనలు తెలియజేసే ప్రదేశమిది. కమ్యూనిస్టుల కార్యాలయాలు ఇక్కడే ఉన్నాయి.
వచ్చే ఎన్నికల్లో విజయవాడ సెంట్రల్లో పోరు నువ్వా నేనా అన్నట్టే ఉంటుంది. రెండు పార్టీల్లో రెబల్స్తో పార్టీలు కింద మీద పడుతున్నాయి. వాతావరణం చూస్తుంటే అప్పుడే వేడెక్కినట్టే కనిపిస్తోంది. మరి ఎవరు తగ్గుతారు, ఎవరు నెగ్గుతారు అనేది వేచి చూడాల్సిందే. రణక్షేత్రం రెండు వేల ఇరవై నాలుగులో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కీలకమైన నియోజకవర్గం ఏలూరు ముఖ చిత్రం చూద్దాం.